హలో అండి, అందరికి నమస్కారం. నా పేరు భరత్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి DTCP లేఅవుట్లో ప్లాట్స్ అయితే తీసుకొచ్చానండి. ఒక 3 ప్లాట్స్ ఉన్నాయండి DYCP లేఅవుట్లో. ఇది ఖమ్మం హైవేకి దగ్గర అండి. మన కోదాడలోని సూర్యాపేట డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి. ఇది ఖమ్మం హైవేకి దగ్గర ఆనుకుని ఉంటుందండి. మొత్తం 3 ప్లాట్స్ ఉన్నాయండి. ప్రజెంట్ మీకు చూపించే వచ్చేసి 2 ప్లాట్స్ అండి. ఇది 36 55 కొలత, అంటే 220 గజాలండి. పడమర ఫేసింగ్. గజం వచ్చేసి 13,000 చెప్తున్నారండి. చూడండి, సీసీ రోడ్ అని చెప్పే కదా, 40 ఫీట్ రోడ్స్ అండి. ఇల్లులు కూడా ఆల్మోస్ట్ ఒక 80, 90 ఇల్లులు ఉంటాయండి. అన్నీ కూడా క్లాస్గా కట్టుకున్నారు. చాలా బాగుంటుందండి వెంచర్ కూడా. ఇది మీకు ప్రశాంతత ఏరియా, ఎలాంటి సౌండ్ పొల్యూషన్ కానీ ఎలాంటి డిస్టర్బ్ ఉండదండి. మంచి ఏరియా కానీ బాగుంటుంది. మీకు వచ్చేసి 2 ప్లాట్స్ అండి. ఇది ఎంట్రన్స్ అండి, మీకు చూపిస్తున్న చూడండి, ఇది ఎంట్రన్స్. మనకి వెంచర్లోకి ఎంట్రీ కావాలంటే అది హైవే అండి, మన ఖమ్మం హైవే. ఇంకా ఇల్లు కూడా చాలా బాగున్నాయండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా పంపించండి. అలాగే ఇంకా ఇల్లులు ఉన్నాయండి, ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక ప్లాట్ అండి, 29 50 ఫేసింగ్, 177 గజాలండి. ఇది కూడా వచ్చేసి పడమర ఫేసింగే. ఇది కూడా 13,000 చెప్తున్నారు గజం వచ్చేసి. కానీ బాగుంటుందండి ఏరియా మాత్రం చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఎలాంటి సౌండ్ పొల్యూషన్ ఉండదు. వాటర్ కూడా ఫుల్ అండి. ఇప్పుడు వేసిన ఇల్లులు, కట్టిన ఇల్లులు అన్ని ఇళ్ళలో కూడా ఫుల్ వాటర్ వచ్చాయండి. అలాగే మీకు సంబంధించిన ఇల్లులు కానీ పొలాలు కానీ అమ్మాలన్నా కానీ కొనాలన్నా కానీ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. చూడండి, ఇది కూడా సీసీ రోడ్ అండి. ఇక్కడతో ఇది ఇంకొక వెంచర్ అండి. దానికి రోడ్డు ఉంది, డైరెక్ట్ రోడ్డు. ఆ రోడ్లో కలిస్తే అది కూడా వెంచర్ అవుతుంది. ఇది ఫ్లాట్ అండి. చూడండి, మీకు ఆపోస్తుంది అక్కడ బిల్డింగ్. ఈ డూప్లెక్స్ ఇల్లు అండి, రీసెంట్గా కట్టారు. బాగుంటుందండి ఏరియా కూడా. ఓకే, thank you, bye అండి.